శ్రీరామ జయం. ఆషాఢమాసమంతా కూడా అమ్మ ఉత్సవాలకు ప్రత్యేకం కనుక శుక్ర నక్షత్ర అనుగ్రహం కోరి ఆషాఢమాస సంబంధంగా ఉండే ఉత్సవాలను కూడా జతపరుచుకొని గురువారం కనుక గురువు అనుగ్రహాన్ని కూడా కోరి పలకలు, నోటు పుస్తకాలు, వ్రాసే పరికరాలు, కలాలు, పెన్నులు, పెన్సిళ్ళు, బలపాలు ఇలాంటి వాటిని విద్యార్థులకు బహుమానాలుగా అందించే ప్రయత్నం చేద్దాం. చదువు అంటే మస్తకంలో ఏ విషయాన్నైనా కూడా భద్రపరుచుకోవడం. కానీ మస్తకంలో విషయం చేరాలి అంటే ఈ ఆధునిక సమాజానికి సంబంధించినంత మట్టుకు అక్షర జ్ఞానం కూడా అవసరమే. ఏ చదువైనా రెండు విధాలు, ద్వే విద్యే వేదితవ్యే. ఒకటవది విని గ్రహించడం, రెండవది చదివి గ్రహించడం. చదవడం అనేసరికి అక్షర జ్ఞానం కావాలి. భాషా విషయైకపరమైన అంశం ఇక్కడ చోటు చేసుకుంటుంది. వినడంలో కొంత ప్రత్యేకత ఉంది. వినగానే ఆలోచన ఆరంభమవుతుంది. విషయ పరిజ్ఞానం మనమే సుబోధకం చేసుకోవడం కోసం బుద్ధిని ప్రచోదనం చేయడంలో ఆలోచన తీవ్రతరమై విషయం అవగాహనకు వస్తుంది. అవగాహనకు వచ్చిన విషయం ఆచరణాత్మకంగా మారినప్పుడే సంపూర్ణ జ్ఞానంగా ఆధ్యాత్మిక కోవిదులు వివరిస్తూ ఉంటారు. ఊరికే తెలుసుకోవడం, ఊరికే వినడం కాకుండా ఆచరణాత్మకంగా కూడా విన్న అంశాన్ని అమలు చేసే ప్రయత్నం చెయ్యాలి. అందులో ఒకటి ఆషాఢమాసం, అమ్మకు సంబంధించిన జ్ఞానం, ఆచరణాత్మకమైనటువంటి జ్ఞానం దానం చేయడం. ఆషాఢమాసంలో గురువారం నాడు విశేషంగా అమ్మ అనుగ్రహం కోరి పుస్తకాలు, చదివే పరికరాలు, వ్రాసే పరికరాలు ఇవన్నీ కూడా అందించినట్లయితే చదువుల తల్లి జగజ్జనని సరస్వతి అనుగ్రహం మనకు లభిస్తుంది. నిరంతరం ఒక చోటు కాకుండా ప్రవహించేటటువంటి స్వరూపం జ్ఞానానికి మాత్రమే ఉంది. తెలిసిన వారు తెలియని వారికి చెబుతారు. తెలియని వారు ఇప్పుడు తెలుసుకుని తమ చుట్టూ ఉండే వారికి తాము కొత్తగా తెలుసుకున్న విషయాలను బోధించే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో కొత్తగా ఈ విషయాలు విన్నవారు వారు విని తెలుసుకొని తమకు తెలిసిన కొన్ని విషయాలను మళ్ళీ జతపరచడంతో ఈ జ్ఞానం ఇలా స్రోతస్వినిగా ఒక ప్రవాహం వలె ప్రవహిస్తూనే ఉంటుంది. కనుకనే జ్ఞానానికి అంతం లేదు అన్నమాట ఇలా పుట్టింది. సరస్వతి అమ్మ రూపం, మహాలక్ష్మి అమ్మ రూపం. అసలు శక్తి అంటేనే అమ్మ రూపంలో మనం చదువుల తల్లిగా స్తోత్రం చేస్తున్నాం కనుక ఇచ్ఛా, క్రియ, జ్ఞాన శక్త్యాత్మకమైనటువంటి ఆ జగజ్జనని చదువుల తల్లిగా కొలుచుకుందాం. ఆషాఢమాసం గురువారం అద్భుతమైన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనకు మన పిల్లలకు ఆధ్యాత్మిక జ్ఞానం పెరగాలి, విశేషమైనటువంటి ఆలోచనాశక్తి కలగాలి అనే సంకల్పంతో పుస్తకాలను, నోట్బుక్కులను, పెన్సిళ్లను అవసరంలో ఉన్న వారికి అందజేద్దాం. దానాన్ని చేద్దాం, విజ్ఞానం పెంచుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.